అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. రాయన్ ధనుష్ డైరెక్షన్లో ఈరోజు రిలీజ్ అయిన సినిమా. అసలు ఈ కథ సినిమా తీయడానికే పనికిరాని కథ. లాజిక్ లేని సీన్లు, పొంతన లేని స్క్రీన్ ప్లే. అసలు ఈ ఆ మాటలు, ఆ డైలాగులు ఎవరెవరికి వాళ్ళ వాళ్ళ ఇష్టంగా వాళ్ళు మాట్లాడుకొని పోతూ ఉంటారు. అది కాకుండా ఈ సినిమాలో విచిత్రం ఏమంటే, హీరోలు విలన్ని చంపుతారా, హీరోలు హీరోలనే చంపుకుంటారా? అసలు ఇది చాలా ఘోరాతి ఘోరమైన కథ. అసలు ఘోరం లేండి, అసలు చెప్పేదానికే కాదు. ఆయనకు ధనుష్కి ఎట్లా ఈ కథ నచ్చిందో, ఎట్లా ఆయనే రాసుకున్నాడో, ఏ విధంగా తీసినాడో, ఘోరమైన సినిమా తీసి పెట్టినాడు ఆయన. పనికే రాదు ఇది సినిమా తీసేదానికి ఈ కథ. అది కాకుండా మనకు ఇంకొక సంతోషకరమైన విషయం ఏమంటే, వీళ్ళు లాస్ట్లో రాయన్ టూ అని ఇలా, అందువల్ల మనం బతికిపోయి తిరిగి ఇంటికి వస్తాము. రాయన్ టూ అని కానీ ఉంది అని వేసుంటే మన జీవితమే వ్యర్థమైపోయేది మళ్ళీ. ఇది ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.